హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము ఈ వీడియో ద్వారా మన మిరప నారు అనేది జర్మినేషన్ అవుతుంది కదా, వాటికి ఎలాంటి సమస్యలు వస్తాయి. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి అనమాట అంతటా. సో వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి నారు కుళ్ళుడు అనేది సమస్య వస్తుంది. దాంతోపాటు మనకు పురుగు సమస్య కూడా వస్తుంటుంది అనమాట. ఇలాంటి సమయాల్లో మనము నారుకి ఎలాంటి మందుల్ని స్ప్రే చేయాలి, ఎలాంటి ఫర్టిలైజర్ లేకపోతే ఏం వేసుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా అయితే మనము తెలుసుకుందామండి. ఈరోజు వచ్చేసి మిత్రులారా, మనము మిరపనారులో మనకు జర్మినేషన్ అయిన పదకొండు పన్నెండు రోజులకి మనము హిమిల్ గోల్డ్ అంటే ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హిమిల్ గోల్డ్ అనే మందు అనమాట. దాంట్లో ఉన్న టెక్నికల్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే మెటలాక్సిల్ అనే టెక్నికల్ ఉంటుందన్నమాట. అదే మందు వచ్చేసి మనకు రెడమిల్ గోల్డ్లో కూడా ఉంటుందన్నమాట. ఈ రెడమిల్ గోల్డ్ని మనము పైపాటుగా డ్రించింగ్ లాగా చేసుకోవాలండి. ఇలా డ్రించింగ్ చేసుకున్నట్లయితే మనకు వాటర్ వర్షం అనేది పడుతుంది కాబట్టి కొంత వాటర్ స్టోర్ అనేది రెగ్యులర్గా ఉంటుంది కాబట్టి ఎంతో కొంత తేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు నారు కుళ్ళుడు అనేది చనిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. కావున మనము ముందు జాగ్రత్తగానే ఈ హిమిల్ గోల్డ్ అనే మందుని తీసుకొచ్చి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ కుళ్ళుడు సమస్య నుంచి అయితే మన నారుని కాపాడుకోవచ్చు అండి. దానితో పాటు మనము అదే మందు కాకుండా ఇంకా మనకు మార్కెట్లో రెడమిల్ గోల్డ్ ఉంది, దాంతోపాటు మనకు సిఓసి కాపరాక్సి క్లోరైడ్ కూడా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఏదైనా సరే ఫంగిసైడ్ మందులను అయితే మీరు స్టార్టింగ్ స్టేజ్లో చేసుకోండి. అలా చేసుకున్నట్లయితే కొంచెం వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టే అది కూడా మనము ఖచ్చితంగా స్ప్రే చేయాలా అన్నట్టయితే ఏం కాదండి, మనకు అక్కడ ప్రాబ్లాన్ని బట్టే మందు అనమాట. సో ఆ విధంగా చేసుకోండి. దాంతోపాటు మనకు ఈ స్టార్టింగ్ స్టేజ్లో మనకు మిడతల సమస్యలు ఉంటాయి అనమాట. దాంతోపాటు పురుగు సమస్య ఉంటుంది, మిడతలు కొట్టేస్తూ ఉంటాయి, పురుగు కూడా కట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి చిన్న స్టేజ్లోనే మనము నారుని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. కావున మనము వీటి కొరకు అన్నట్టుగా మనము లిథేల్ అనమాట, ఫోరెడ్ గుళికలు ఉంటాయి. ఫోరెడ్ గుళికలు జనరల్గా బ్యాన్ చేశారు కాబట్టి మనకు ట్రాక్టర్ బ్రాండ్ ఐఏఎల్ కంపెనీ వాడిది వాళ్ళది వచ్చేసి మనము లిథేల్ అనమాట, టెన్జీ అనే రూపంలో దొరుకుతుంది. దాంట్లో క్లోరిపైరోపాస్ ఉంటుంది అనమాట టెక్నికల్. ఆ గ్రాన్యువల్స్ని కనుక మనం చల్లుకున్నట్లయితే కొంచెం వాసన వచ్చే గుళికలు అనమాట అవి. అలాంటి గ్రాన్యువల్స్ని చల్లుకున్నట్లయితే మనకు ఈ మిడతల సమస్య నుంచి దాంతోపాటు ఈ పురుగు సమస్య నుంచి మనకు నారునైతే కాపాడుకోవచ్చు అండి. దాంతోపాటు స్ప్రేయింగ్ల దగ్గర మనం చూసుకున్నట్లయితే చిన్న స్టేజ్ కాబట్టి నారు చిన్నగా రెండు ఆకుల మీద ఉన్నాయి కాబట్టి మనము ఇమామెక్టిన్ బెంజేట్ అనమాట, ప్రొక్లైమ్ని స్ప్రే చేసుకోండి మిత్రులారా. లేదా మనము నారులో మనకు ఫంగిసైడ్ పురుగు కన్నట్టు ఉంటే ఈ మెటలాక్సిల్ దాంతోపాటు ఈ ఇమామెక్టిన్ బెంజైట్ ఈ రెండింటిని కలిపైనా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్నట్లయితే మీకు ఫంగిసైడ్ దాంతోపాటు ఈ పురుగు సమస్య అనేది నివారించబడుతుంది అనమాట. కావున ప్రతి ఒక్క రైతన్నలారా, ఈ నేను చెప్పిన ఈ రెండు మందులే కాకుండా మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయన్నమాట. కాసుగా మైసన్ అని ఉంటుంది, ధనుక వాళ్ళది, ఇంకా చాలా చాలా టెక్నికల్తో ఉంటాయన్నమాట. ఏవైనా చేసుకోవచ్చు ఈ మందులనే కాకుండా. కాకపోతే ఇవి మనము యూజ్ చేసి ఉన్నాము, రిజల్ట్ కూడా రిజల్ట్ పరంగా మంచిగా ఉంది కాబట్టి మనకు బెటర్గా అనిపించిన మందులు అయితే చెప్తున్నాను అనమాట.
ఆల్రెడీ మనం ఉన్న ఫీల్డ్ వచ్చేసి మనము మన మన విలేజ్ మన విలేజ్లో ఉన్నామండి. సో మన ఫార్మర్ వచ్చేసి ఆల్రెడీ మనం చెప్పిన విధంగానే లిథల్ టెంజీ, ఇది ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది అనమాట, గ్రాన్యువల్స్ చల్లుకున్నారు. దాంతోపాటు హిమిల్ గోల్డ్ అవి చూపియండి, మెటలాక్సిల్ మెటలాక్సిల్ అనమాట. హిమిల్ గోల్డ్ అంటే అదేనండి, హిమిల్ గోల్డ్. దాంతోపాటు ఈ ఎక్స్ప్లోడ్ అనమాట, ఇమామెక్టిన్ బెంజోయిడ్ ఎక్స్ప్లోడ్ అనమాట, ఇమామెక్టిన్ బెంజోయిడ్ ప్రొక్లైమ్ అంటాం కదా, ప్రొక్లైమ్ అయినా తీసుకోవచ్చు క్రిస్టల్ వాళ్ళది, లేదా ఇదైనా తీసుకోవచ్చు, ఏదైనా కంపెనీ తీసుకొని ఈ పై ఈ విధంగా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు పురుగు సమస్య, దాంతోపాటు నారు కుళ్ళుడు సమస్య అనేది సమర్థవంతంగా నివారించబడుతుందండి. సో ఇది రైతన్నల్లారా, ఈరోజు అయితే మనము మిరప నారులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అయితే మీకు తెలియజేశామండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దాంతోపాటు ఈ మందుల్ని మీరు స్ప్రే చేసి ఉన్నట్లయితే, వాడి ఉన్నట్లయితే మీకు ఎలాంటి రిజల్ట్ని కనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఓకే, మరి ఉంటాను, బాయ్.